ఎప్పుడైతే సంసోను ప్రార్థన చేశాడో, ఎప్పుడైతే తండ్రి ఈ సింహము నోట నుండి నన్ను తప్పించు అని ఒక్క కేక వేశాడో, అప్పుడు పరిశుద్ధాత్ముడు అతని మీదికి బలముగా రాగా రాగా సంసోను ఆ యొక్క గర్జించు కొదమ సింహమును ఒక మేకపిల్లను చీల్చినట్టుగా చీల్చి పడేసిన రీతిగా నీవు ఎదుర్కొంటున్నటువంటి శోధన అయితేనేమి, ఆ శ్రమ అయితేనేమి, బాధ అయితేనేమి, బలహీనతనైతేనేమి, ఒక్క కేక, ఒక్క కేక, హృదయాంతరంగంలో నుండి ఒక్క కేక, అయ్యా ఈ యొక్క బలహీనత నుంచి నేను బయటికి రావాలనుకుంటున్నాను, నా వల్ల కావడం లేదు, నేను ఇవే ఇష్టపడుతూ ఉన్నాను, నా శరీరం అలాంటిది, నా మనసు అలాంటిది, నా బ్రతుకు అలాంటిది బాబు, నా పుట్టుక అలాంటిది, నన్ను క్షమించి ఈ యొక్క ఈ యొక్క భయంకరమైన ఉచ్చులో నుంచి నన్ను బయటికి తీసుకురా నాయన, ఊబిలో నుండి నన్ను బయటికి తీసుకురా తండ్రి, నేను జయించాలి నాయన నీ ఒక్క కేక వేస్తావో అప్పుడు నిశ్చయముగా నీవు జయ జీవితం పొందుకుంటావు. హల్లెలూయా.